Praise the lord. యేసుప్రభుల వారి నామమున అందరికీ శుభములు. అలసిన వానికి ఊరడించు మాటలు సహోదరుడు భక్తసింగ్ గారి యొక్క పరిచర్య నుండి సేకరించిన అనుదిన ధ్యానములు.
మే ఆరవ తేదీ ఈ దినవాక్యము: సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలము అధికమగును. మత్తయి ఐదు పన్నెండు. ప్రభువు దూత యోసేపుతో ఇలాగు చెప్పెను, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. మత్తయి ఒకటి ఇరవై. మరొక విధముగా కొంతకాలం నిందను భరించుటకు భయపడకుము, నిందించబడు ఆధిక్యత నీకు ఇవ్వబడినది. నీకు నీ భార్యకు ఏమి సంభవించును అని కలవరపడకుము. దేవుడు నిన్ను ఆదుకొని నీ నిందను భరించును అని అర్థము. ఎందుకని నా ఆ సమయంలో యోసేపు మరియలకు తప్ప ఎవరికినీ సత్యము తెలియదు. బిడ్డ జన్మించిన తరువాత యోసేపు మరియలు ఎట్టి నిందను భరించవలెనో ఎవరునూ ఊహించలేరు. ఆ తరువాత దేవుడు ఆ విషయమును ఎలిజబెతునకు బయలుపరచెను గనుక ఆమెకు కూడా తెలియను. కాబట్టి వారిరువురు నిందను భరించవలెను. నీవు నీ రక్షణ యందు ఆనందించవలెనన్నా నీపై వచ్చు నిందలకు భయపడవద్దు. నీవు యేసుక్రీస్తు ప్రభువును నిజముగా వెంబడింత వెంబడించదలిచిన యెడల నీవు నిందను భరించవలసినదే. నీవు దేవుడు లేని జీవితము జీవించుచు పాపములో ఉన్నెడల నీ బంధువులు కానీ, ఇరుగు పొరుగు వారు కానీ, స్నేహితులు కానీ నిన్నేమీ పట్టించుకొనరు. కానీ నువ్వు దేవుని వాక్యమును అనుసరించి వాడవైన యెడల నీ సన్నిహిత స్నేహితులు, బంధువులు నిన్ను నిందించుటకు ప్రారంభించుదురు. నువ్వు ఎంతగా దేవునికి విధేయుడవగుచుందువో అంతగా నీవు నిందలు భరించవలసి వచ్చును. ఎవరునూ దీన్ని తప్పించుకొనలేరు. ఇది దైవిక నియమము. మనము తప్పక నిందించబడవలసినదే. మత్తయి పది ఇరవై నాలుగు ఇరవై ఐదులో ప్రభువైన యేసుక్రీస్తు ఈ విధముగా పలికెను: శిష్యుడు బోధకుని కంటే అధికుడు కాడు, దాసుడు యజమాని కంటే అధికుడు కాడు. శిష్యుడు తన బోధకుని వలన, దాసుడు తన యజమానుల వలన ఉండిన చాలును. ఇంటి యజమానుని బయల్జెబూలని పేరు పెట్టి ఉండిన యెడల ఆయన ఇంటి వారికి మరి నిశ్చయముగా పేరు పెట్టుదురు గదా. ఇంటి యజమానుడు యేసుప్రభువు మేలు చేయుచు సంచరించెను. అపోస్తుల కార్యములు పది ముప్పై ఎనిమిది. అయినను వారు ఆయన బయల్జెబూలు అని పిలిచిరి. నిజముగా ఆయన ఇంకా అనేకమైన పేర్లతో వారు పిలిచిరి. అందువలనే ప్రభువైన యేసుక్రీస్తు ఇట్లనెను, ఆ పేరుతో నన్ను వారు పిలిచిన యెడల మీరెట్లు తప్పించుకొందురు? ప్రభువు చేత స్వస్థత పొందిన ప్రజలు ఆయన అనేకమైన చెడ్డ పేర్లతో పిలిచిరి. కానీ ఆయన వాటినన్నింటినీ సహించెను. మనము కూడా స్నేహితులు, బంధువులు, ఇరుగు పొరుగు వారి నుండి వచ్చు నిందలను భరించుటకు సిద్ధపడి ఉండవలెను. ఇతరులు నీ ద్వారా ఆశీర్వదించబడవలనని నీవు కోరిన యెడల నీవు నిందించబడినప్పుడు సణుగవద్దు, నేరారోపణ చేయవద్దు. నీవెంత మెలకువగానున్నను జాగ్రత్తగానున్నను నిందింపబడెదవు. నీవు ఆ విధ ఈ విధముగా అనచు అనవచ్చును, నేను ఏ దోషమును చేయలేదు, నేనెందుకు నిందింపబడుచున్నాను? నేను ఎవరికీ హాని చేయనెడల ప్రజలెందుకు నాకు వ్యతిరేకంగా మాట్లాడుచున్నారు? యేసుక్రీస్తు ప్రభు ఎవరికైనా ఏదైనా హాని చేసినా నిజముగా చెప్పవలనన్న ఆయన ఇతరులకు మేలు చేసెను మేలే చేసెను.
అయినప్పటికీ ఆయన నిందింపబడెను, ఆయన తిరస్కారం నొందెను. ప్రజలు మన గురించి దయలేని మాటలు ఎన్నో పలుకుదురు. ఒకటో పేతురు నాలుగు పన్నెండు టు పద్నాలుగు, యోహాను పదిహేను ఇరవై ఒకటి చూడుము. ప్రజ ప్రవక్తలందరికీ అదే జరిగినది. ప్రభువు కూడా ప్రభువు కూడా అదే జరిగినది. ప్రభు యొక్క శ్రమల్లో పాలివారమైనందుకు మనము సంతోషించవలెను. ప్రభువు కోరిన యెడల మరియా యోసేపును యోసేపులను ఆయన దాచి ఉంచవచ్చును. కానీ ఆయన వారు ఎక్కడ ఉన్నారో అక్కడనే ఉంచి నిందకు పాత్రులగునట్లుగా చేసెను. మనం కూడా నిందను భరించవలెను. నీవు తప్పించుకొనలేవు. యేసుక్రీస్తు ప్రభువు యొక్క మహిమలో పాలిభాగం పొందవలనన్నా నీవు నీ నిందల్లో సంతోషించడి వాడవుగా ఉండవలెను. ఇతరులు నన్ను నిందించి నేను నిందించిన నేను పట్టించుకొన్న గాని విశ్వాసులు నిందించినట్లు భరించవలెను అని నీవు అడగవచ్చు. వారు విశ్వాసులే గాని ఇతరులే గాని వారు సాతాను ద్వారా నడిపించబడిరి. యేసుక్రీస్తు ప్రభువుకు విధేయత చూపించుకొలది ఇంకనూ అధికముగా నిందించబడుదుము. ప్రభు ఇట్లనెను, సంతోషించి ఆనందించుడి, పరలోకమందు మీ ఫలం అధికమగును. ఇలాగను వారు మీకు పూర్వమందుండిన ప్రవక్తలను హింసించిరి. మత్తయి ఐదు పన్నెండు. మనం సంతోషించు వారముగా ఉండవలెను, ఎందుకనగా మహిమాస్వరూపైన ఆత్మ మన మీద నిలుచున్నాడు. ఒకటో పేతురు నాలుగు పద్నాలుగు. దేవుని సేవకులందరూ ప్రవక్తలందరూ చాలా శ్రమలను అనుభవించిరి. నిందలను భరించుటకు భయపడవద్దు. ఒక సమయం వచ్చినప్పుడు ప్రజలు మనల్ని అర్థం చేసుకునిదరు. దేవుడి వాక్య భాగమును ఆశీర్వదించునుగాక. Praise the Lord.
Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసము ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.